చంద్రబాబు నాయుడు గారు ప్రజాధనాన్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నాడు అని అంటే నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలతో అత్యాధునిక హంగులతో ఏదైతే మెర్సిడైజ్ బెంజ్కి సంబంధించి ఏదైతే air bus H one sixty అనేటటువంటి ఒక కొత్త హెలికాప్టర్ని ఆల్రెడీ కొనుగోలు చేశారు. ఆల్రెడీ పార్ట్స్ అన్నీ ఇక్కడికి వచ్చి అసెంబ్లీ కూడా అయ్యింది. ఇది పూణేలో మీకు కనపడుతున్నటువంటి ఆ పిక్చర్ అదే పూణేలో ఆల్రెడీ రెడీగా ఉంది. లోపల చాలా లావిష్గా మరికొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంకా లావిష్గా దాన్ని తయారు చేస్తూ ఉన్నారు. సో కానీ ప్రభుత్వం పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదున ఒక కమిటీ వేసింది. రెండు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు విఐపీల కోసం ఒక హెలికాప్టర్ కొనుగోలు చేయడానికి సంబంధించి ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చిందని. మరి ఆల్రెడీ నెలే కదా అయ్యింది మీరు కమిటీ వేసి, ఆ రిపోర్ట్ రాకముందే ఆల్రెడీ ఎలా హెలికాప్టర్ రెడీ అయిపోయింది అంటే ముందే కొనుగోలు చేసి ప్రజలను మభ్యపెట్టడానికి మీరు కమిటీ వేశారనేది ఇక్కడ అర్థమవుతుంది కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీ ఏడాది కాలంలో దివాలా తీసింది, లక్ష అరవై ఐదు వేల కోట్ల అప్పులు చేశారు. ఒక్కటంటే ఒక పథకం వల్ల ఇప్పుడు నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ విధంగా దుబారా చేయాల్సినటువంటి అవసరం ఏంటి అంటే మీ అవసరాల కోసం ప్రజాధనాన్ని ఏ విధంగా అడ్డగోలుగా ఏ విధంగా దుబారా చేస్తున్నారంటానికి ఈ హెలికాప్టర్ ఒక నిదర్శనం.